సూపర్ సింగర్స్‌లో అద్భుతంగా పాడే సింగర్స్ ఎంతోమంది ఉన్నారు. కానీ మీరు మాత్రం సెమీఫైనల్స్ వరకు వెళ్లారు. ఏంటి మీ ఫీలింగ్ అప్పుడు?
అవును. సెమీ ఫైనల్స్ వరకు ఎళ్ళాక ఫీలింగ్ ఏంటంటే, ఒకటి 'మహాప్రాణ దీపం' సాంగ్ పాడానండి నేను సెమీ ఫైనల్స్‌లో.
హ్మ్.
సో, ఆ పాట ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కాంపిటీషన్‌లో అటెంప్ట్ చేయడమే it is a high risk song.
చాలా.
బట్ నాకేంటంటే ప్రీవియస్ పెర్ఫార్మన్సెస్ నేను కొంచెం డౌన్ అయ్య అవ్వడం జరిగింది.
హ్మ్.
దానివల్ల I had to take that challenge of choosing that song.
హ్మ్. హ్మ్.
So, మా మెంటర్ శ్రీ సౌమ్య అక్క చాలా సపోర్ట్ చేశారు. మా గురుగారు సునంద గారు వీళ్ళందరూ చాలా సపోర్ట్ చేశారు నన్ను.
హ్మ్.
కానీ అల్టిమేట్‌గా నేను కదా అక్కడ పాడాల్సింది.
అవును. అసలు ఆ మిడిల్‌లో ఆ లైన్స్ ఎంత కష్టంగా ఉంటాయి.
అవునవును.
అస్
ఆ బ్రెత్ మేనేజ్‌మెంట్ అండి. అంటే ఇప్పుడు ఒక ఆస్తమా ఆహ్, ఉన్న వ్యక్తి ఒక సింగర్‌కి సైనస్ అండ్ ఆస్తమా ఉన్న వ్యక్తికి అలాంటి పాట స్టేజ్ మీద అంటే స్టేజ్ మీద యాక్చువల్లీ హార్ట్ రేట్ డబుల్ అవుతుందంట టెన్షన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నార్మల్‌గా ఇలా ఉంటాం. స్టేజ్ మీద వెళ్ళేసరికి అయిపోతుంది. అది నేచురల్ అది.
హ్మ్. హ్మ్.
సో, అలాంటి ఇందులో కూడా నేను పాడాను అనేది ఒక హ్యాపీనెస్ ఉంది ఖచ్చితంగా.
జనరల్‌గా వాళ్ళిస్తారా మీకు సాంగు? మీరే చూజ్ చేసుకుంటారా?
అంటే ఆహ్, వాళ్ళే ఇస్తారండి.
ఆ!
కన్ఫర్మేషన్ అనేది వాళ్ళ నుంచే వస్తుంది.
ఆ!
చానెల్ నుంచే వస్తుంది.
ఓకే.
మేము కొన్ని లిస్ట్ పెడతాం సాంగ్స్.
హ్మ్.
అలాగా చ సాంగ్స్ మటుకు వాళ్ళే ఫైనలైజ్ చేస్తారు.
ఓకే. అంటే మీరు కొన్ని సాంగ్స్ వాళ్ళకి ఇస్తే దాంట్లోంచి వాళ్ళు ఫైనల్ చేస్తారా?
అవునండి. ఆహ్, కొన్ని సాంగ్స్ అలాగా ఇంకా కొన్ని సాంగ్స్ డైరెక్ట్‌గా నాకే వాళ్ళు ఇవ్వడం జరిగింది.
ఓకే. హ్మ్.
సో, అలాట్ చేయడం జరిగింది.
హ్మ్.
కొన్ని నా చాయిస్ ఉన్నాయన్నమాట.
అలా అలాట్ చేసిన సాంగ్స్‌లో మీకు కొంచెం అమ్మో! ఈ సాంగా అనిపించిన సాంగ్ ఏదైనా ఉందా?
అలా అలాట్ చేసిన సాంగ్స్‌లో 'నేను పుట్టాను' సాంగ్ పాడానండి.
ఆ!
ఏఎన్నార్ గారిది.
<laughs>
అది ఒక డిఫరెంట్ ఒక ఒక క్రేజీ సాంగ్ గదా!
ఆ! అవును.
సో, ఆ పాట నాకు ఆహ్, నచ్చింది.
హ్మ్. Don't care.
ఆ! Don't care అని ఉంటది ఆ పాట.
<laughs> హ్మ్. బట్ ఇప్పుడు కూడా ప్రెజెంట్ don't care అన్నట్టే ఉన్నారు మీరు.
ఆ! <chuckles>
ఎందుకంటే సాంగ్స్‌లో ఆల్రెడీ మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి.
అయ్యయ్యో!
అండ్ కోరస్ గురించి మాట్లాడదాము. కోరస్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
బిగినింగ్‌లో ఏ సింగర్ అయినా గాని ఫస్ట్ కోరస్‌తోనే స్టార్ట్ చేస్తారు. కోరస్ తర్వాత ఈ స్టేజ్‌కొస్తారు. అసలు కోరస్‌లో మీకు బాగా సపోర్ట్ దొరికిందెక్కడ?
కోరస్‌లో నేను 'జీ సరిగమపలో' ఆహ్, మన సాహితీ చాగంటి సింగర్ ఉన్నారు గదండీ!
సాహితీ చాగంటి గారు.
ఆ!
హ్మ్.
వాళ్ళ మదర్ అండ్ లక్ష్మీ ప్రజ్ఞ అని ఒక సింగర్ ఉన్నారు.
హ్మ్.
సో, వీళ్ళిద్దరి ఆహ్, వీళ్ళిద్దరి సపోర్ట్‌తో నేను జీ సరిగమపలోకి ఎంటర్ అయ్యాను కోరస్ సింగర్‌గా.
హ్మ్. ఓకే.
సో, అలా అలా వెళ్తూ వెళ్తూ వన్ ఆఫ్ the three సీజన్స్‌కి పాడాను నేను కోరస్. కోరస్ కోఆర్డినేట్ చేశాను, పాడాను.
హ్మ్.
సో, ఒక్క స్ ఒక్క షోలో విజయ్ ప్రకాష్ గారు జడ్జ్‌గా ఉన్నారు.
హ్మ్.
సో, నేను ఇలాగా కోరస్‌లో సోలో బిట్స్ కూడా ఉంటాయి గదండీ పాటల్లో.
హ్మ్.
సో, అలాగా ఆహ్, హారర్ బిట్స్ ఆహ్, అంటే ఒక దయ్యం లాంటి వాయిస్‌లు అండ్ ఒక ఆఫ్రికన్ ఆహ్, గొంతు, జాపనీస్ స్టైల్‌లో గొంతు ఇలాంటివన్నీ పాడేవాడిని. అప్పుడు విజయ్ ప్రకాష్ గారు నన్ను స్టేజ్ మీద స్పెషల్‌గా పిలిచేవాళ్ళు.
హ్మ్.
అంటే ఒక కంటెస్టెంట్‌కి ఎంత వాల్యూ ఇస్తారో అంత వాల్యూ ఇచ్చేవాళ్ళు సార్. సో, ఇలా ఆ! సార్ రండి సార్, సార్ అంటారు విజయ్ ప్రకాష్ గారు.
హ్మ్.
అందరిని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. నేను ఆయన కన్నా చాలా చిన్న గాని సార్ రండి సార్ ప్లీజ్ రండి ఒకసారి పాడండి అంటే పాడించుకునేవాళ్ళు.
యెస్. అవును. హ్మ్.
అలాగా కంటిన్యూయస్‌గా ఒక త్రీ, ఫోర్ సాంగ్స్‌కి నేను సోలో బిట్స్ పాడేవాడిని. డిఫరెంట్ డిఫరెంట్ వాయిసెస్‌తో.
హ్మ్.
అలాగా sir used to call me on on the స్టేజ్‌కి పిలిచేవాళ్ళు. ఇంకా తర్వాత షో అయిపోయాక నాకు విజయ్ ప్రకాష్ గారు he is one of my idols అండి.
సో, ఇంకా ఆయన ఇంకా ఆయనతో ఉండదు కదా జర్నీ.
హ్మ్.
అక్కడి దాకే. తర్వాత నెక్స్ట్ సీజన్‌లో ఆయన జడ్జ్ వస్తారో రారో జడ్జ్‌గా, లేకపోతే నేను ఎళ్తానో లేదో అనేది ఉండింది. సో, విజయప్రకాష్ సార్‌ని కలిస్తే, "Sir thank you so much sir, ఇట్లాగా నన్ను చాలా సపోర్ట్ చేశారు" అని చెప్తే, "you take my number, ఆహ్, బెంగుళూరులో షోస్ ఉంటే వస్తారా మీరు నాకు పాడడానికి" అని అడిగాడు.
అబ్బా!
నేనింకా ఇలానే ఆ!
<laughs> కొంసేపు అలా షాక్‌లో ఉన్నారా?
ఆ! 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 బ్లాంక్ అయిపోయా.
ఆ!
ఆ! వస్తాను సార్ అంటే నేను నా ఫోన్ తీశాను. పాత ఫోన్ ఆహ్, వన్ ప్లస్ అనమాట.
హ్మ్.
సో, ఆ ఫోన్ తీస్తే నేను నంబర్ కోసం చూస్తుంటే, గివ్ your phone అని ఆయనే నా ఫోన్ తీసుకొని ఆయన నంబర్ టైప్ చేసి విజయప్రకాష్ అని సేవ్ చేశాడు.
అబ్బా!
సో, తర్వాత విజయప్రకాష్ సార్ అని ఒక హార్ట్ పెట్టుకున్నా. హార్ట్ అనేది నా ఫోన్‌లో ఉంటే that is very special. చాలా ఫ్యూ పీపుల్‌కి ఉంటుంది.
హ్మ్.
After my family. So, అలాగా సార్ పర్సనల్ షోస్ కూడా నేను వెళ్ళడం జరిగిందండి. బెంగుళూరులో ఆల్మోస్ట్ ఒక five four to five shows చేశాం. ఆహ్, విజయప్రకాష్ సార్‌తో.
హ్మ్.
ఆయన ఓన్ షోలో నేను కోరస్ పాడినవాడిని.
హ్మ్. హ్మ్.
ఆయనతో పాటు మెయిన్ కూడా పాడేవాడినన్నమాట.
మీ ఇద్దరు ఫస్ట్ కలవడం అదే షోలో.
అంతే. అక్కడి నుంచే.
First impression is the best impression అంటారు కదా! మీ మీద అదే ఇంప్రెషన్ ఆయన క్రియేట్ అయినట్టు ఉంది.
ట్రూ. సో, యాహ్! తర్వాత మొన్న రీసెంట్‌గా కార్తీక్ కొడగండ్ల అన్న ప్రాజెక్ట్‌లోనే తెలుగు అండ్ కన్నడ సాంగ్స్‌కి I got to supervise his recording.
హ్మ్. హ్మ్.
So, అంతే. My the journey with Vijay Prakash sir is very very special. ఇప్పటికీ నన్ను ఆహ్, చాలా సపోర్ట్ చేస్తారు. ఎళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి నువ్వు keep this goal for this year అని ఎవ్రీ ఇయర్ నాకు ఒక గోల్ ఇస్తారన్నమాట సార్.
ఓహ్!
సో, ఈ year sir was like build your own brand. ఒక ఇండిపెండెంట్ సాంగ్ అలాగా మెల్లిగా స్టార్ట్ చెయ్యి.
హ్మ్. హ్మ్.
సో, అలాగా ఈ ఇయర్ గోల్ అని అలా ఇస్తారన్నమాట ఎవ్రీ ఇయర్ సార్.
మరి ఎవ్రీ ఇయర్ ఇచ్చిన గోల్ అచీవ్ అవుతున్నారా?
ఆ! అచీవ్ ఆల్‌మోస్ట్ అవుతుందండి.
ఓకే.
So, yeah!
<chuckles> కానీ expect చేయలేదేమో కదా!
I am in the process.
ఫస్ట్ అటెంప్ట్‌లోనే ఆయనతో వర్క్ చేసే ఛాన్స్ వస్తుంది అని చెప్పి ఎప్పుడు కూడా.
అస్సలు. అంటే the value అంటే ట్రూ ఆర్టిస్ట్‌కి ఎప్పుడైనా కోరస్ సింగర్ వాల్యూ తెలుస్తుందండి. సో, కోరస్ సింగర్‌ని ఆహ్, కోరస్ సింగర్సా మీరు ఓకే. అని చూసేవాళ్ళున్నారు. కోరస్ సింగర్ మీరు అనేది చిత్ర గారు, విజయప్రకాష్ గారు లాంటోళ్ళు అలా ట్రీట్ చేస్తారు. సో, ఆయన కూడా అనుకుని ఉండొచ్చు కదా!
హ్మ్.
ఆఫ్టర్ ఆల్ కోరస్ సింగర్ వీడిని నేను ఎంకరేజ్ చేయడం ఏంటి అని. ఆయన గుర్తించి ఆయన షోస్‌కి కూడా పిలిచారు. So, that is humility.
హ్మ్.
అదే వాళ్ళని ఆ లెజెండరీ స్టేజ్‌లో పెట్టింది.
You deserve it Akhil.
అయ్యో! Thank you.
<laughs> ఎందుకంటే మీ వాయిస్ విన్నాము, చూసాము సూపర్ సింగర్స్‌లో గాని, ఇంతకుముందు షోస్‌లో గాని చూసినప్పుడు డెఫినిట్‌గా మీరంతా నాకు ఇంత అవకాశం వచ్చిందా అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు.
Thank you so much. Thank you.
Definitely you deserve it.
Thank you అండి.
<chuckles>
Thank you.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్.
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తావేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం.
రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొక్కుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి, చిమిని లైట్లు మంటేసి, పొదల చాటున పందిరి.